నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. కేంద్ర హోంమంత్రి amit shah లోక్సభలో నూట ముప్పైవ రాజ్యాంగ సవరణ బిల్లును ప్రవేశపెట్టారు. అసలు ఈ బిల్లు ఏంటి, దీని ఆవశ్యకత ఏంటి అనేది ఈ వీడియో ద్వారా తెలియజేస్తా. ఈ బిల్లు ప్రకారం ప్రధానమంత్రి, కేంద్ర మంత్రులు, ముఖ్యమంత్రులు, రాష్ట్ర మంత్రులు ఎవరైనా సరే ఉన్నత స్థాయి నాయకులు తీవ్రమైన నేర కేసుల్లో ముప్పై రోజుల పాటు అరెస్ట్ అయి బెయిల్ రాకుండా ఉంటే వారి పదవులు ఆటోమేటిక్గా రద్దవుతాయి. ఈ చట్టం తీవ్రమైన నేరాలకు అంటే ఐదు సంవత్సరాలకు మించిన శిక్షలు ఉన్న కేసులకు వర్తిస్తుంది. ఈ చర్య రాజకీయ నాయకులపై గట్టి చర్యలను ప్రోత్సహిస్తూ దేశంలో రాజకీయ శుభ్రతను పెంచే లక్ష్యంతో తీసుకున్న ఆలోచనగా విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అయితే ప్రస్తుత భారత రాజ్య నాయకుడు అరెస్ట్ అయినా అతని పదవి ఆటోమేటిక్గా పోవడానికి ఎటువంటి నిబంధనలు లేవు. దీనిని మార్చేందుకు ఈ బిల్లు రూపొందించబడింది. ఇది రాజకీయ నాయకులపై సాధారణ ప్రజల్లో నమ్మకాన్ని పెంచేందుకు ఉపయోగపడుతుందని అభిప్రాయపడుతున్నారు. ప్రతిపక్షాలు మాత్రం ఈ సవరణలు అధికార పార్టీలు తమ ప్రతిపక్ష నాయకులను లక్ష్యంగా చేసుకుని వినియోగించుకోవచ్చని ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఈ బిల్లు తీసుకురావాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే రాజ్యాంగం తయారు చేస్తున్నప్పుడు అప్పటి వారు రాజకీయ నాయకులు భవిష్యత్తులో ఇంత నీతి బాహ్యంగా తయారవుతారని ఊహించి ఉండరు. ముఖ్యంగా ఈ బిల్లు తీసుకురావడానికి ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉన్న కేజ్రీవాల్ ఒక కారణంగా చెప్పొచ్చు. ఎందుకంటే గతంలో ఏ ముఖ్యమంత్రి లేదా మంత్రుల మీద తీవ్ర ఆరోపణలు వచ్చి కేసు కోర్టు వరకు పోయి కోర్టు బెయిల్ నిరాకరిస్తే ఆ ముఖ్యమంత్రి లేదా మంత్రి స్వచ్ఛందంగా రాజీనామా చేయడం, ఒకవేళ మంత్రి అయితే ప్రధాని లేదా ముఖ్యమంత్రి వారిని తొలగించడం కానీ చేసేవారు. కానీ ఢిల్లీ ప్రభుత్వంలో మంత్రి సత్యేంద్ర జైన్ అరెస్ట్ అయినా రిజైన్ చేయలేదు మరియు కేజ్రీ అతని పదవి నుంచి తొలగించలేదు. ఆపై కేజ్రీ తానే స్వయంగా అరెస్ట్ అయినా ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయకుండా జైలు నుంచే ముఖ్యమంత్రి పదవిని నిర్వహిస్తూ ఒక కొత్త ఒరవడి సృష్టించారు. రాజ్యాంగంలో కూడా ఇటువంటి పరిస్థితుల్లో ఏం చేయాలి అనేది స్పష్టంగా లేకపోవడం వల్ల న్యాయ వ్యవస్థ కూడా ఈ విషయంలో ఏమీ చేయలేకపోయింది. అయితే దీనికి సంబంధించి నైతికకు సంబంధించి అతన్ని రాజీనామా కోరమని చెప్పలేమని కోర్టు తేల్చి చెప్పింది. ముఖ్యమంత్రి పదవి జైలు నుంచి నిర్వహించడం అనే విషయం మీద దేశంలో తీవ్ర చర్చ కూడా జరిగింది. ఈ ఘటనలు రాజకీయ నాయకుల అరెస్టులపై స్పష్టమైన చట్టాల అవసరాన్ని చూపించాయి. అందువల్ల ఈ కొత్త బిల్లు రూపొందించినట్లు తెలుస్తోంది. సాధారణంగా ప్రభుత్వ ఉద్యోగస్తులు ఇరవై నాలుగు గంటలు రిమాండ్లో ఉంటే వారిని ఆటోమేటిక్గా సస్పెండ్ చేస్తారు. కానీ రాజకీయ నాయకులకు ఇటువంటి నిబంధనలు లేవు. విపక్ష పార్టీల ముఖ్యమంత్రులను, మంత్రులను టార్గెట్ చేయడానికి మోడీ ప్రభుత్వం కావాలని ఈ సవరణ తీసుకువస్తుందని విపక్షాలు, కాంగ్రెస్ సానుభూతి మీడియా వాళ్ళు యథావిధిగా వామపక్ష మేధావులు గోలగోల చేస్తున్నారు. ఈ సవరణ దుర్వినియోగం కోసం కాకుండా రాజకీయ నాయకుడు తన పదవి వెంటనే కోల్పోకుండా ఉండడం కోసమే ముప్పై రోజుల వరకు జైల్లో ఉన్న పదవి పోదు. ఎందుకంటే ఒక మంత్రి మీద రాజకీయ కక్షతో నేరాప నేరారోపణల మీద కేసు వేస్తే కింది కోర్టు బెయిల్ తిరస్కరించి అరెస్ట్ కాబడి జైలుకు వెళ్లినా ముప్పై రోజుల్లోగా పై కోర్టుకు వెళ్లి బెయిల్ తీసుకొని పోరావచ్చు. అలాంటప్పుడు పదవి పోదు. అయినా ఈ సవరణ రాకముందు కూడా కేంద్ర ప్రభుత్వం తలుచుకుంటే ఎవరిని ఏదో కేసులో ఈజీగా ఇరికించి అరెస్ట్ చేయొచ్చు. సోనియా ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ ఉండగా అప్పటి గుజరాత్ హోంమంత్రి amit shah మీదనే ఫేక్ ఎన్కౌంటర్ అని చెప్పి కేసు పెట్టి మూడు నెలలు జైల్లో పెట్టించి రెండు సంవత్సరాలు రాష్ట్ర బహిష్కరణ విధించినట్లే చేసి amit shah తన గుజరాత్ హోంమంత్రి పదవి శాశ్వతంగా కోల్పోయేటట్లు చేసింది. స్వతంత్రం వచ్చాక దేశంలో కొన్ని వందల ఎన్కౌంటర్లు కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వాల హయాంలో జరిగాయి. కొన్ని ఫేక్ ఎన్కౌంటర్లని కోర్టులు చెప్పాయి కూడా. అలా కోర్టులు చెప్పిన కేసుల్లో కూడా పోలీసు అధికారుల్ని బాధ్య చేశారే తప్ప ఆ రాష్ట్ర హోంమంత్రి మీద ఏనాడు కేసు పెట్టి ప్రాసిక్యూట్ చేసి జైలుకు పంపించలేదు. మరి షా ఒక్కడినే ఎన్కౌంటర్ కేసులో అరెస్టు ఎందుకు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం? అప్పుడు కూడా షా తనకు బెయిల్ రాని వెంటనే తన మంత్రి పదవికి రాజీనామా చేశాడు. కేజ్రీవాల్ లాగా, సత్యేంద్ర జైన్ లాగా పదవిని పట్టుకొని వేలాడకుండా అప్పుడు ఈ నూట ముప్పైవ అధికరణ సవరణ బిల్లు లేదు. అయినా అమిత్ షా గుజరాత్లో తన మంత్రి పదవి శాశ్వతంగా కోల్పోయాడు. విచిత్రం ఏంటంటే రోజు రాజ్యాంగం కాపీని చేతిలో పట్టుకొని తిరుగుతూ మోడీ రాజ్యాంగానికి తూట్లు పొడుస్తున్నాడని రాహుల్ ఆరోపించడం, అవును నిజమే అంటూ నెహ్రూ కుటుంబ బానిసలు మరియు వామపక్ష మేధావులు వాడికి వంత పాడటం మోడీ ప్రధానిగా వచ్చిన దగ్గర నుంచి తరచుగా చూస్తూనే ఉన్నాం. అయితే రాహుల్ గాంధీ నాయనమ్మ తన పదవికి ఎసరు వచ్చేసరికి దేశంలో ఎమర్జెన్సీ పెట్టి రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి తన పదవిని కాపాడుకోవడమే కాదు, తాను ప్రధానిగా ఉండడం ఏ వెధవ పనులు చేసినా వాటి మీద న్యాయ సమీక్ష లేకుండా మరియు రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, లోక్సభ స్పీకర్ మరియు గవర్నర్ వ్యవస్థకు ఉన్న రక్షణ ప్రధాని పదవికి కూడా ఉండేలాగా రాజ్యాంగ సవరణ చేసుకుంది. ఈ ముప్పై తొమ్మిదవ సవరణను తర్వాత కాలంలో సుప్రీంకోర్టు కొట్టేసింది కూడా, అది వేరే విషయం. అంటే నెహ్రూ కుటుంబ సభ్యులు అటువంటి రాజ్యాంగానికి తూట్లు పొడిచే సవరణలు చేయడం రాజ్యాంగాన్ని రక్షించడానికి అని, ప్రధానితో సహా అందరూ చట్టం ముందు సమానులే అని రాజ్యాంగ స్ఫూర్తిని మరింత బలంగా చెప్పే ఈ నూట ముప్పైవ రాజ్యాంగ సవరణ తేవడం రాజ్యాంగానికి తూట్లు పొడవడం అని కాంగ్రెస్ మరియు వారి కుటుంబ బానిసలు అభిప్రాయం అన్నమాట. ఈ చట్టంలో ఇందిర తెచ్చిన సవరణలాగా మోడీ ప్రధాని తన పదవికి కూడా మినహాయింపు ఇవ్వలేదు. ఎందుకంటే తాను ఈ రోజు ప్రధానిగా వ్యక్తిగతంగా అవినీతి లేకుండా పరిపాలిస్తున్నా భవిష్యత్తులో ఎటువంటి వారు ప్రధాని అవుతారో తెలియదు కాబట్టి భవిష్యత్తులో ఇటువంటి ఇబ్బందులు కోర్టుకు వస్తే ముందే వాటిని నిర్ణయం తీసుకోవడానికి ఈ బిల్లు ఉపయోగపడుతుంది. దీంట్లో కొసమెరుపు ఏంటంటే ఈ బిల్లులో పార్టీల పేరు లేదు, అధికార పక్ష విపక్షాలు అంటూ చెప్పలేదు. కేవలం ప్రధాని, ముఖ్యమంత్రి ఇలా పదవుల్లో ఉండే వారి గురించి మాత్రమే చెప్పబడింది. అయినా ప్రతిపక్షాలు మా ప్రతిపక్ష రాష్ట్ర ముఖ్యమంత్రులను టార్గెట్ చేయడానికే ఈ బిల్లు తెచ్చారు అని గోల చేస్తున్నారంటే బహుశా ఇక కేంద్రంలోకి అధికారంలోకి వస్తామనే ఆశలు శాశ్వతంగా వదులుకుంటున్నారన్నమాట. మీకేమనిపిస్తుంది? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
చాలా మందికి చెప్తున్నామండి, R voice R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ మాత్రమే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదేనండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అని అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.